బంగారం మైనింగ్లోకి nmdc, బంగారం మైనింగ్లోకి nmdc 500 కోట్లు పెట్టుబడి పెడుతుందన్నమాట. ప్రస్తుతం గోల్డ్ మైనింగ్లోని ప్రస్తుతం కర్ణాటక ప్రభుత్వ రంగంలోని హట్టి గోల్డ్ మైన్స్ కంపెనీ లిమిటెడ్ ఒకటే దేశంలో బంగారాన్ని ఉత్పత్తి చేస్తున్న కంపెనీగా ఉందన్నమాట. ఒక హట్టి గోల్డ్ మైన్స్ కంపెనీయే దేశంలోని బంగారం మైనింగ్ చేస్తుంది. ఇప్పుడు nmdc కూడా అడుగుపెట్టిందనమాట. 500 కోట్ల పెట్టుబడితోటి చిత్తూరు జిల్లాలోని చిగరకుంట బిశాంత క్షేత్ర లీజు ప్రక్రియ ప్రారంభించిందన్నమాట. 18.3 లక్షల టన్నులు బంగారు రిజర్వులు ఉన్నాయన్నమాట ఈ బ్లాక్లో. ఆంధ్రప్రదేశ్లోని ఈ బ్లాక్లోని 18.3 లక్షల బంగారు టన్నుల బంగారు నిక్షేపాలు ఉన్నట్లు అంచనా. ప్రపంచంలో భారీ ఎత్తున బంగారాన్ని వినియోగించే దేశాల్లో చైనా అగ్రస్థానంలో ఉండగా భారత్ రెండో స్థానంలో ఉంది. ప్రస్తుతం భారత్ 90% బంగారాన్ని దిగుమతి చేసుకుంటుంది. 2022లో విదేశాల నుంచి బంగారాన్ని కొనుగోలు చేసేందుకు భారత్ దాదాపుగా 3 లక్షల కోట్ల రూపాయలు అంటే 3,660 కోట్ల డాలర్లు వెచ్చించింది. 2021లో ఇది రికార్డు స్థాయిలో 5,580 కోట్ల డాలర్లుగా ఉందన్నమాట. అంటే దాదాపు 5 లక్షల కోట్లు బంగారు దిగుమతికి వినియోగించిందన్నమాట. ప్రభుత్వ రంగంలోని ముడి ఇనుప ఖనిజ సంస్థ నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ nmdc తొలిసారిగా బంగారు మైనింగ్లోకి అడుగుపెట్టేందుకు రెడీ అవుతుంది. ఇందులో భాగంగా 500 కోట్లు అంటే దాదాపుగా 6 కోట్ల డాలర్లతోటి పెట్టుబడితోటి బంగారాన్ని వెలికి తీసేందుకు nmdc సన్నాహాలు చేస్తుంది. ఈ వ్యవహారం సంబంధమైన వర్గాలు వెల్లడించాయన్నమాట. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలోని చిగరగుంట బి సంతాం బంగారు క్షేత్రానికి సంబంధించి లీజు ప్రక్రియ చురుగ్గా సాగిస్తుంది nmdc. గత ఏడాది బంగారు గనుల ప్రాజెక్టు సంబంధించి ప్రభుత్వం లెటర్ ఆఫ్ ఇండెంట్పై nmdc సంతకాలు చేసుకుంది. స్థానిక నిబంధనలు లోబడి LOIపై సంతకాలు చేసుకున్నట్లు 3 ఏళ్లలోపు ఈ క్షేత్రానికి సంబంధించి మైనింగ్ లీజును కంపెనీ పొందాల్సి ఉంటుంది. మరోవైపు ఈ బ్లాక్కు సంబంధించి పర్యావరణ అనుమతులు సహా ప్రభుత్వం నుంచి ఇతర క్లియరెన్స్లు పొందడానికి కన్సల్టెంట్ నియమించుకోవాలని nmdc వర్గాలు సూచిస్తున్నాయి. ఈ విధంగా nmdc ఆంధ్రప్రదేశ్లోని 18.3 లక్షల టన్నులు బంగారు రిజర్వులు ఉన్న చిత్తూరు జిల్లాలోని చిగరగుంట బసంత క్షేత్రాలు లీజు తీసుకోవాలనుకుంటుందన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.